सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం అద్భుతమైనటువంటి ఒక 20 అంశాలను చెప్పుకోబోతూ ఉన్నాం. చాణక్యుడు చెప్పినటువంటి 20 అంశాలు. ఈ 20 అంశాలు కూడా ఎవరైతే గుర్తుంచుకుంటారో జీవితంలో తప్పక పైకి వస్తారు. య ఏతాన్ వింశతి గుణాః నాచరిష్యతి మానవః కార్యావస్థాసు సర్వాసు అజేయః స భవిష్యతి. ఏ మనిషైతే ఈ 20 గుణాలను కూడా ఆచరణలో పెడతాడో తప్పక అలాంటి వాళ్లకు అన్ని కార్యాల్లోనూ కూడా, అన్ని పనుల్లోనూ, అన్ని అవస్థల్లోనూ కూడా పరాజయం అనేది ఉండదు. కావాలంటే మీరు ప్రయత్నించి చూడవచ్చు. ఏమిటి 20 గుణాలు అనంటే కనుక, సింహాదేకం బకాదేకం శిక్షే చత్వారి కుక్కుటాత్ వాయసాత్ పంచ శిక్షేచ్చ షట్శున స్త్రీణి గర్దభాత్. సింహం నుండి ఒక గుణము, కొంగ నుండి ఒక గుణము, అలాగే కోడి నుండి 4 గుణాలు నేర్చుకోవాలట. అదేవిధంగా వాయసాత్ పంచశిక్షేచ్చ, కాకి నుండి 5 గుణాలు నేర్చుకోవాలి, కుక్క నుండి 6 గుణాలు, గాడిద నుండి 3 గుణాలు నేర్చుకోవాలి. ఏమిటా గుణాలో చెబుతూ ఉన్నారు. ప్రభూతం కార్యమల్పం వా యన్నరః కర్తుమిచ్చతి సర్వారంభేణ తత్కార్యం సింహాదేకం ప్రచక్షతే. సింహం దగ్గర ఉన్నటువంటి గొప్ప గుణం ఏమిటి అనంటే, పని చిన్నదైనా పెద్దదైనా, పని చాలా చిన్నదైనా చాలా పెద్దదైనా కూడా సింహం చేసే ప్రయత్నం మాత్రం అత్యధికంగానే ఉంటుంది. అత్యధిక ప్రయత్నం చేస్తుంది. లేడిని పట్టినప్పుడు చిన్నగా ప్రయత్నించడము, ఏనుగును పట్టినప్పుడు పెద్దగా ప్రయత్నించడము చేయదు. లేడిని పట్టుకున్నప్పుడు ఎంత గట్టిగా ప్రయత్నిస్తుందో ఏనుగును పట్టుకున్నప్పుడు కూడా అంతే గట్టిగా ప్రయత్నిస్తుంది. లేదా ఏనుగును పట్టుకున్నప్పుడు ఎంత గట్టిగా ప్రయత్నిస్తుందో లేడిని పట్టుకున్నప్పుడు కూడా అంతే గట్టిగా ప్రయత్నిస్తుంది. కావున పని చిన్నదైనా పెద్దదైనా కూడా గట్టి ప్రయత్నం చేయాలి. మన యొక్క సర్వశక్తులు ఒడ్డి చిన్న పనైనా సరే సాధించే ప్రయత్నం చేయాలి. ఈ లక్షణాన్ని మనం సింహం నుండి నేర్చుకోవాలట. ఇంద్రియాణి చ సంయమ్య భగవత్ పండితో నరః దేశకాల బలం జ్ఞాత్వా సర్వకార్యాణి సాధయేతు. మనందరికీ తెలుసు, కొంగ జపం అంటూ ఉంటాం. అది దొంగ జపం. ఎందుకు అనంటే ఒక పనిని సాధించడానికి ఆ విధంగా జపం చేస్తున్నట్లుగా నటిస్తూ ఉంటుంది. చెరువు బయట ఉంటుంది, చెరువు తీరంలోనో చెరువు లోపల ఉంటుంది. ఒంటి కాలి మీద నించుని అస్సలు కదలకుండా మెదలకుండా ఉంటుంది. ఎంతసేపు ఉంటుందో తెలియదు. ఎందుకుంటుంది అనంటే కనుక ఆ విధంగా ఉండడాన్ని చూసి ఏదో ఒక జలచరము కొంగ వద్దకు వస్తుంది, కొంగకు దగ్గరగా వస్తుంది. ఆ సమయాన్ని చూసి ఠక్కున ఆ జలచరాన్ని ఆహారంగా పట్టుకుంటుంది. ఆ రోజుకు ఆకలి తీర్చుకుంటుంది.
అంటే నాటి ఆకలిని తీర్చుకోవడానికి సమయం, సందర్భం, స్థలం అన్నీ చూస్తుంది. చూసి ఇంద్రియాలన్నింటినీ కూడా జయించి కళ్ళు మూసుకుని ఒంటి కాలి మీద ఒక యోగిలాగా తపస్సు చేస్తుంది తన పనిని సాధించుకోవడానికి. బుద్ధిమంతుడైనటువంటి మనుష్యుడు కొంగలాగా ఏకాగ్రచిత్తుడుగా ఉండాలి. ఎప్పుడూ కూడా ఏ పనైతే ఆ పని మీదే ఏకాగ్రత, ఆ విధంగా ఏకాగ్రతతో ఉండాలి. ఇంద్రియాలన్నింటినీ కూడా వశంలో ఉంచుకోవాలి. కొంగకు ఒక కాలు నొప్పి వస్తుంది. ఆ రోజున ఎండ ఉండవచ్చు, లేకపోతే ఇతర రకరకాల ఇబ్బందులు ఉండవచ్చు. ఏ ఇబ్బందులు వచ్చినా కూడా కొంగ పట్టించుకోదు, తన కార్యం ఏకాగ్రతతో సాధిస్తుంది. దేశమేమిటి, కాలమేమిటి, అదేవిధంగా తన బలం ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి, అంచనా వేసుకోవాలి. దేశము అనంటే స్థలం, స్థలాన్ని బట్టి, కాలాన్ని బట్టి, తన బలాన్ని బట్టి అంచనాలు వేసుకుని బుద్ధిమంతుడైన వాడు ఏకాగ్రతతో పనిని సాధించుకోవాలి. ఇది మనకు కొంగ బోధిస్తూ ఉన్నది. శిక్షే చత్వారి కుక్కుటాతు, కోడి నుండి 4 గుణాలు ఏమిటి? ప్రత్యుత్థానంచ యుద్ధంచ సంవిభాగంచ బంధుషు స్వయమాక్రమ్య భుక్తంచ శిక్షే చత్వారి కుక్కుటాత్. ప్రత్యుత్థానం, కోడి తెల్లవారుజామునే లేచిపోతూ ఉంటుంది. ఆ లక్షణం కోడి నుండి నేర్చుకోవాలి. తెల్లవారుజామున లేచినట్లయితే కనుక మన యొక్క శరీరము, దేహము, ఆత్మ ఇవన్నీ కూడా ఎంతో శక్తివంతంగా ఉంటాయి. రోజంతా కూడా మనకు ఎంతో చక్కగా నడుస్తూ ఉంటుంది. చాలా కాలం కూడా మనకు మిగిలి ఉంటుంది. సమయం మనకు ఎంతో సమయం కూడా మిగిలి ఉంటుంది. చాలా పనులు మనకు ప్రాతకాలంలోనే అయిపోతాయి. కావున తెల్లవారుజామున లేవడం అనేది మొట్టమొదటగా మనం కోడి యందు చూసి నేర్చుకోవాలి. ప్రత్యుత్థానంచ యుద్ధంచ అన్నారు. యుద్ధం అంటే పోరాట పటిమ. కోడికి ఉన్నటువంటి పోరాట పటిమ సామాన్యమైనది కాదు. మరణించేంత వరకు కూడా పోరాడుతుంది. ఆ విధమైనటువంటి పోరాట పటిమ మనం కోడి నుండి నేర్చుకోవాలి. సంవిభాగంచ బంధుషు అన్నారు. తాను ఏదైతే సంపాదించుకుంటుందో, ఆహారం కావచ్చు, ఆస్తి కావచ్చు, దానిని తన యొక్క బంధు బాంధవులు, మిత్రులు, అదేవిధంగా తన యొక్క కుటుంబం ఉంటుంది చూసారా, వాళ్ళందరి వద్దకు వెళ్ళి అందరికీ సమానంగా పంచుకుని అందరితోనూ కలిసి తింటుంది, కలిసి అనుభవిస్తుంది. అంతేకాని కోడి సంపాదించింది ఒక్కతే తీసుకుని వెళ్ళి మూల కూర్చుని తినదు. ఆ విధంగా కుటుంబ యజమాని, కుటుంబ సభ్యుడు సంపాదించుకున్నటువంటి ఆస్తి అయినా ఆహారమైనా కూడా కుటుంబ సభ్యులతో కలిసి పంచుకోవాలి. ఇది మనం కోడి నుండి నేర్చుకోవాలి. స్వయమాక్రమ్య భుక్తంచ, స్వయంగా ఒక స్థలాన్ని స్వాధీనం చేసుకుందనుకోండి, ఇంకా ఆ స్థలం తనది అనుకుంటుంది, దాని లోపలకు వేరే ఎవ్వరినీ కూడా రానివ్వదు. ఆ విధంగా తన యొక్క ఆస్తిని, తన యొక్క బలాన్ని ఎల్లప్పుడూ కాపాడుకుంటూ ఉంటుంది, వేరే వాళ్లకు విడిచిపెట్టదు. ఈ 4 గుణాలు కూడా మనం కోడి నుండి నేర్చుకోవాలి. పంచశిక్షేచ్చవాయసాత్ అన్నారంటే కాకి నుండి 5 గుణాలు నేర్చుకోమన్నారు. ఏమిటవి అనంటే కనుక గూఢంచ మైథునం దార్ష్ట్యం కాలే కాలే చ సంగ్రహం అప్రమత్తమవిశ్వాసం పంచశిక్షేచ్చ వాయసాత్. గూఢంచ మైథునం అన్నారు. అంటే ఏమిటి అనంటే సంసారం, కాపురం. మైథునం అనేది రహస్యంగా నాలుగు గోడల మధ్య గదిలో జరగవలసినది, అంతేకాని పాశ్చాత్య సంస్కృతిలో లాగా వీధుల్లో చేసేది కాదు. అదేదో ఆధునికత లేకపోతే అదేదో నాగరికత అని మనం భావించరాదు. ఎప్పుడూ కూడా సంసారం అనేది రహస్యంగానే జరగాలి. ఈ గుణాన్ని మనం కాకి నుండి నేర్చుకోవాలి అని చెబుతూ ఉన్నారు. అదేవిధంగా దార్ష్ట్యం, దార్ష్ట్యం అంటే మొండితనం. కాకి చాలా మొండిది. ఆ విధంగా మొండితనం కూడా మనం కాకి నుండి నేర్చుకోవాలి. చాలా కార్యాలు మనం సాధించుకోవడానికి మొండితనం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మొండివాణ్ణి రాజు కూడా ఏం చేయలేడు అంటూ ఉంటారు. ఆ విధంగా మొండితనం మనం కాకి నుండి నేర్చుకోవాల్సి ఉంటుంది. కాలే కాలే చ సంగ్రహం. కాకి ప్రతిరోజూ సంపాదించుకుంటూ ఉంటుంది. సమయానుకూలంగా ప్రవర్తించి సంపాదించుకుంటూ ఉంటుంది. కొంత సంపాదించుకుని కొన్ని రోజులు తినడం, లేకపోతే ఇంత సంపాదించుకుని అన్ని రోజులు తినడం అలా చేయదు. సంపాదించుకుంటూ ఉంటుంది, తింటూ ఉంటుంది, అనుభవిస్తూ ఉంటుంది. ఎంత ఉన్నా కూడా ఇంకా సంపాదించుకుంటూ ఉంటుంది. ఒక సంపదతో సంతృప్తి చెందదు, ఒక ఆహారంతో సంతృప్తి చెందదు. అదేవిధంగా మనిషి కూడా ప్రతిరోజూ కష్టపడుతూ ఉండాలి. ఎల్లవేళలా కష్టపడి సంపాదించుకుంటూ ఉండాలి. ఆ సంపాదన డబ్బు కావచ్చు, ఆహారం కావచ్చు, కీర్తి కావచ్చు, విద్య కావచ్చు, అన్నీ కూడా సమయానుకూలంగా ఎప్పటికప్పుడు కొత్తవి మళ్ళీ మళ్ళీ మనం పోగు చేసుకుంటూనే ఉండాలి. ఈ లక్షణం కూడా మనం కాకి నుండి నేర్చుకోవలసి ఉంటుంది. అప్రమత్తం. కాకి చాలా అప్రమత్తంగా ఉంటూ ఉంటుంది. ఎప్పుడూ అజాగ్రత్తగా ఉండదు, ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా ఉంటుంది. కాకికి కళ్ళు ఒక పక్కనే ఉన్నప్పటికీ కూడా 360 డిగ్రీస్ చూడగలుగుతూ ఉంటుంది. అంటే అంత అప్రమత్తంగా ఉంటుంది, దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా అవిశ్వాసం, ఎవరినీ నమ్మదు, చాలా జాగ్రత్తగా ఉంటుంది, నమ్మినట్లుగా ఉంటుంది కానీ నమ్మదు. ఆ విధంగా ఎవ్వరూ కూడా కాకిని నమ్మక ద్రోహం చేయలేరు. ఈ లక్షణాన్ని కూడా మనం కాకి నుండి నేర్చుకోవలసి ఉంటుంది. ఎందుకంటే మనం ఎవరినైతే గుడ్డిగా నమ్ముతామో వాళ్లే మనకు నమ్మక ద్రోహం చేసే అవకాశం ఉంటుంది. నమ్మకం ఉన్న చోటే ద్రోహం ఉంటుంది. కావున గుడ్డిగా ఎవరిని నమ్మకూడదు అని మనకు కాకి బోధిస్తూ ఉన్నది. ఆ తరువాత కుక్క నుండి నేర్చుకోవలసినటువంటి 6 గుణాలు. షడేతే శ్వానతో గుణాః. ఏమిటవి? బహ్వాషి స్వల్ప సంతుష్ట సునిద్రో లఘుచేతన స్వామి భక్తశ్చ శూరశ్చ షడేతే శ్వానతో గుణాః బహ్వాషి అన్నారు. అంటే ఏమిటి అని అంటే కుక్కకు మీరు పెట్టారనుకోండి బ్రహ్మాండంగా తింటుంది. చాలా ఎక్కువగా తినగలిగినటువంటి శక్తిని కుక్క కలిగి ఉంటుంది. కానీ స్వల్ప సంతుష్ట, ఇంత తినగలిగినటువంటి శక్తి ఉన్నప్పటికీ కూడా ఇంతే దొరికిందనుకోండి సంతుష్టురాలైపోతుంది. అంతేకాని అంత శక్తి ఉన్నప్పుడు అంతా తింటేనే కానీ సంతోషిస్తాను అని కూర్చోదు. ఇంత శక్తి ఉన్నా ఇంత లభిస్తే చాలు సంతుష్టురాలవుతుంది. గొప్ప సందేశం కుక్క బోధిస్తోంది. సునిద్రో లఘుచేతనః, బ్రహ్మాండంగా నిద్రపోతుంది, వెంటనే నిద్రలోకి వెళ్ళిపోతుంది, మత్తు నిద్రపోతూ ఉంటుంది. కానీ చిన్న శబ్దమైనా కూడా లేచిపోతుంది, వెంటనే లేస్తుంది. ఎంత గొప్ప లక్షణమో చూడండి. గాఢ నిద్రలోకి వెళ్ళిపోతుంది, చిన్న శబ్దమైనా కూడా లేచిపోతుంది, అంత అప్రమత్తంగా ఉంటుంది. ఈ గుణం కూడా మనం కుక్క నుండి నేర్చుకోవాలి. స్వామి భక్తశ్చ శూరశ్చ. స్వామి భక్తి, కుక్కకు ఉన్నంత స్వామి భక్తి అంటే విశ్వాసం ఎవ్వరికీ ఉండదని మనందరికీ తెలిసిందే. ఆ విధంగా స్వామి భక్తి కుక్క నుండి నేర్చుకోవాలి. మనకు ఎవరైతే అన్నం పెడుతూ ఉన్నారో, మనకు ఎవరైతే జీతం ఇస్తూ ఉన్నారో వాళ్ళ పట్ల మనం సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఉండాలి. వాళ్లకు సంబంధించి ఏ ఆపద వచ్చినా రాబోతూ ఉన్నా కూడా వాళ్ళ విషయాల్లో మనం ఎల్లప్పుడూ విశ్వాసాన్ని చూపుతూనే ఉండాలి. అదేవిధంగా శౌర్యం, కుక్కకు ఉన్నటువంటి శౌర్యం సామాన్యంగా ఉండదు. అది కూడా మనం నేర్చుకోవాలి. అవసరమైనప్పుడు మనం శౌర్యాన్ని తప్పక చూపిస్తూ ఉండాలి. ఈ 6 గుణాలు కూడా మనకు కుక్క బోధిస్తూ ఉన్నది. ఇక చిట్ట చివరగా గాడిద నుండి నేర్చుకోవలసినటువంటి 3 గుణాలు. సుశ్రాంతోపి వహేద్భారం శీతోష్ణం నచ పశ్యతి సంతుష్టశ్చరతే నిత్యం త్రీణి శిక్షేచ్చ గర్దభాత్. సుశ్రాంతోపి వహేద్భారం, బాగా అలసిపోయి ఉన్నప్పటికీ కూడా గాడిద బరువును మోస్తుంది. ఈ రోజు నేను అలసిపోయానురా, నేను ఈ పని చెయ్యను అని మనం అన్నట్లుగా గాడిద అనదు. ఎందుకు అనంటే కార్యదక్షత కలిగినటువంటి వాళ్ళు ఆ మాటలు మాట్లాడరు. అలసిపోయినప్పటికీ కూడా నాటి రోజు పని పూర్తి చేసే పడుకుంటారు. ఈ గొప్ప లక్షణాన్ని మనం గాడిద నుండి నేర్చుకుంటే కనుక జీవితంలో తప్పక పైకి వస్తాం. అలసట పక్కన పెట్టి పనులు పూర్తి చేసుకోవాలి. శీతోష్ణం నచ పశ్యతి, చలి అలాగే వేడి, వేడి చలి ఈ రెండూ కూడా గాడిద పట్టించుకోదు. చాలా చల్లగా ఉన్నా చలిగా ఉన్నా కూడా ఒకే విధంగా ఉంటుంది, బాగా వేడిగా ఉన్నా కూడా ఒకే విధంగా ఉంటుంది. శీతోష్ణ స్థితులు గాడిదకు పట్టవు. అదే స్థితికి మనం కూడా వెళ్ళగలిగామనుకోండి, క్రమక్రమంగా అయినా సరే మనం ఆ విధంగా మారగలిగితే కనుక చాలా ఉపయోగం ఉంటుంది. సంతుష్టశ్చరతే నిత్యం, ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుంది, దేని గురించి బాధపడదు, ఎల్లప్పుడూ సంతోషాన్నే చూపిస్తూ ఉంటుంది. ఈ లక్షణం కూడా మనం గాడిద నుండి నేర్చుకోగలిగితే జీవితంలో చాలా చాలా బాగుంటుంది. నేడు చెప్పుకున్నటువంటి 20 లక్షణాలు కూడా మనం అలవాటు చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ వ్యక్తి కూడా 20 కలిగి ఉంటాడు అని నేను చెప్పను, నాతో సహా అందరూ కూడా అభ్యాసం చేయవలసిందే.
కానీ రోజు రోజుకు మనం అభివృద్ధి అయితే చెందవచ్చు కదా. విషయం తెలుసుకుని ఉంటే ఒకానొక రోజుకు అన్నింటినీ కూడా మనం నేర్చుకోవచ్చు. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.